హలో ఎవ్రీవన్, ఈరోజు దేవీ నవరాత్రులు స్పెషల్గా చేసుకునే ప్రసాదం రెసిపీని అయితే చేసి చూపిస్తున్నాను, చక్కెర పొంగల్ని. ఇప్పుడు చక్కెర పొంగల్ కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని పావు కప్పు పెసరపప్పుని వేసుకుని లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. అంటే ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. గ్లాస్తో కానీ కప్పుతో కానీ మెజర్ చేసుకోవాలి. ముప్పావు గ్లాస్ రైస్ని అయితే తీసుకున్నాను, పావు కప్పు ఫ్రై చేసుకున్న పెసరపప్పునైతే తీసుకున్నాను. రెండూ కలిపి ఒక గ్లాస్ అయితే వచ్చాయి. ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసుకుని రెండు మూడు సార్లు వాటర్తో వాష్ చేసుకోవాలి. పప్పు బియ్యం రెండూ కలిపి ఒక గ్లాస్ తీసుకున్నాం కాబట్టి ఒక గ్లాస్కి మూడు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. స్టవ్ మీద పెట్టి మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మీడియంలో పెట్టుకుని ఈ విధంగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకున్నాక గరిటతో ఈ విధంగా స్మాష్ చేసుకోండి. మనం తీసుకున్న ఒక గ్లాస్ పప్పు బియ్యానికి ఒక గ్లాస్ తురుముకున్న బెల్లం, పావు గ్లాస్ పంచదారని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. బెల్లం పంచదార కరిగాక కన్సిస్టెన్సీ అనేది కొంచెం లూజ్గా అవుతుంది. మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకున్నాక ఇప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకుని ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ని అయితే ఫ్రై చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని త్రీ స్పూన్స్ నెయ్యిని వేసుకుని నెయ్యి కరిగాక ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ జీడిపప్పుని వేసుకుని జీడిపప్పు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఒక టేబుల్ స్పూన్ కిస్మిస్ని వేసుకుని కిస్మిస్ని కూడా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన ఉడికించుకుంటున్న చక్కెర పొంగల్లోకి వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. చక్కెర పొంగలి కొంచెం లూజ్గా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే కొద్దిగా చల్లారిన తర్వాత గట్టిగా అవుతుంది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకోండి. సింపుల్గా టేస్టీగా ఈ విధంగా ఒకసారి చక్కెర పొంగల్ని మీరు కూడా ట్రై చేయండి. రేపటి వీడియోలో మరొక ప్రసాదాన్ని అయితే చేసి చూపిస్తాను. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.